మామూలుగా హీరో హీరోయిన్లకు ఫ్లాప్ వస్తే ఆఫర్స్ తగ్గిపోతాయి. స్టార్ హీరోలు ఇందులో మినహాయింపు ఉంటుంది. వాళ్లకు ఫ్లాప్ వచ్చినా కొత్త సినిమాలకు కొదవ ఉండదు. కానీ హీరోయిన్ల పరిస్థితి మాత్రం వేరుగా ఉంటుంది. స్టార్ హీరోయిన్ అయినప్పటికీ ఫ్లాప్ వస్తే పక్కన పెట్టేస్తుంటారు. కానీ meenakshi chaudhary వరుస ఫ్లాప్లు వచ్చినా ఆఫర్స్ కంటిన్యూ అవుతూనే ఉన్నాయి. ఇచట వాహనములు నిలపరాదు అనే చిత్రంలో టాలీవుడ్ కి ఎంట్రీ ఇచ్చింది మీనాక్షి. హిట్ టూతో హిట్ కొట్టింది. ఆ తరువాత వరుస ఆఫర్స్ వచ్చాయి. ఈ ఏడాది ఏకంగా ఆరు చిత్రాల్లో నటించింది. అయితే వాటిలో లక్కీ భాస్కర్ మినహా మిగతా చిత్రాలేవి ఆశించిన స్థాయిలో ఆడలేదు. ఇటీవలే వచ్చిన మట్కా మెకానిక్ రాకీ చిత్రానికి భారీ అపజయాన్ని మూటగట్టుకున్నారు. దీంతో మీనాక్షి పని అయిపోయిందని అనుకుంటున్నారు అంతా. ఇక ఆమె తెలుగు తెరకు దూరం అయిపోతుందని ఫ్యాన్స్ నిరాశ చెందారు. కానీ టాలీవుడ్ మాత్రం ఇప్పటికే మీనాక్షిని లక్కీగానే చూస్తుంది. ఫ్లాపులను పట్టించుకోకుండా ఆమెకు అవకాశాలు అందిస్తోంది. సితారా ఎంటర్టైన్మెంట్స్ బ్యానర్ నిర్మిస్తున్న అనగనగా ఒక రాజు చిత్రంలో మీనాక్షి హీరోయిన్ గా నటిస్తోంది. నవీన్ పోలిశెట్టి హీరోగా నటిస్తున్న ఈ చిత్రంలో తొలుత శ్రీలీల నటిస్తుందని ప్రచారం జరిగింది. అయితే కారణం ఏంటో తెలియదు కానీ శ్రీలీల ఈ ప్రాజెక్టు నుంచి తప్పించుకుంది. ఆమె స్థానంలో meenakshi chaudhary హీరోయిన్ గా నటిస్తుంది. ఇక ఇప్పటికే ఆమె నటించిన సంక్రాంతికి వస్తున్నాం సినిమా రిలీజ్ కి రెడీ అయ్యింది. సంక్రాంతి కానుకగా జనవరి పద్నాలుగున ఈ చిత్రం రిలీజ్ కానుంది. అనగనగా ఒక రాజుతో పాటు మరో రెండు సినిమాల్లో మీనాక్షి హీరోయిన్ గా సెలెక్ట్ అయినట్లు తెలుస్తుంది. ఈ లెక్కన వచ్చే ఏడాది కూడా మీనాక్షి మూడు నాలుగు చిత్రాల్లో అలరించబోతుంది.